రేషన్ తీగ లాగితే ద్వారంపూడి డొంక కదిలింది. విషయం ఏదంటే సివిల్ సప్లైస్ సంబంధించిన minister nadendla manohar గారు ఆకస్మిక తనిఖీలు ఒకటి కాదు రెండు కాదు అన్ని డిపోలకి ఆయన వెళ్ళి చేయటం జరుగుతుంది. ఈ క్రమంలో విస్తుపోయే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఏంటి అంటే పేదలకు పంచే రేషన్ ఏదైతే బియ్యం, పంచదార, పామాయిల్, అట్లా కందిపప్పు. సరే, ముందుగా బియ్యం విషయం ప్రక్కన పెట్టి ఏదైతే పామాయిల్, కందిపప్పు, పంచదార వీటిల్లో నాణ్యత లోపం, దాంతోపాటు ఆ యొక్క కాటాల్లో ఆ వెయిట్ ఉంటుంది చూసారా, ఆ బరువు కేజీకి నూట యాభై గ్రాములు తగ్గించేవటం. సో ఇదంతా కూడా ఎవరికి వెళ్ళవలసింది? పేద ప్రజలకే కదా. రేషన్ సరుకులు ఎవరు వాడతారు? దిగువ మధ్య తరగతి పేదవారు వాడేది. వారి కడుపు కూడా కొడుతున్నారు అంటే ఇక వాళ్ళకి పుట్టగతులు ఉంటాయా? మీరు వింటున్నది వాస్తవమే. మరి అటువంటి పేదల కడుపు కొట్టారు గత ప్రభుత్వంలోని నాయకులు, అలాగే ఆ నాయకులకి జై కొట్టిన అధికారులు. ముఖ్యంగా ఈ రేషన్ సరుకులకు సంబంధించి ఏదైతే ఆకస్మిక తనిఖీలు చేశారో అందులో నాణ్యత లోపం, అలాగే బరువు, ఆ తూకంలో తేడా, ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. సో ఇక్కడ ఏంటి అంటే ఆ సివిల్ సప్లైస్కి సంబంధించిన ఎండి ఉంటారు కదా, ఆ ఎండి అయినటువంటి వీర పాండ్యన్ని ప్రశ్నిస్తే ఆయన కూడా బిక్కమొఖం వేయటం. ముఖ్యంగా ఆ జిల్లా అధికారి అయినటువంటి శిరీష శిరీష గారైతే గత ప్రభుత్వ హయాంలో ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి తానా అంటే తందానంగా పాడి చివరకు nadendla manohar గారు తనిఖీలు చేసే క్రమంలో ఏదైతే పలానా స్టోర్కి వెళదాము లేదా పలానా గోడౌన్కి వెళదాం అంటే లేదు లేదండి అక్కడ అసలు స్టాక్ ఏమీ లేదండి అని చెప్పేసి ఆవిడ చెప్పడం, అయినా సరే ఎందుకో అనుమానం వచ్చి nadendla manohar గారు అక్కడికి వెళ్ళి చూసేసరికి టన్నుల కొద్దీ బియ్యం దొరికినాయి, రేషన్ బియ్యం. సో ఆ తర్వాత ఏంటమ్మా నువ్వు చెప్పింది ఏంటి, ఇక్కడ ఉన్నదేంటి అంటే ఆవిడ బిక్కమొఖం వేసింది. మరి ఈ విధంగా ఉంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అది కూడా ఏ కంపెనీ అంటే సరళ ఎక్స్పోర్ట్స్. అక్కడికి వెళ్ళి చూస్తే ఈ యొక్క అక్రమ బియ్యం. మీరు గనక గమనిస్తే ఇదంతా కూడా ఎక్కడికి వెళుతుంది ఏంటి అంటే, సాధారణంగా ఈ పేదలకు ఇచ్చే రేషన్ బియ్యం ఉంటాయి చూసారు, అవి రైతుల దగ్గర నుంచి ముప్పై నాలుగు ముప్పై ఐదు రూపాయలు ప్రభుత్వం చెల్లించి రూపాయికి ఆ పేదలకు ఇస్తుంది కదా. సో అటువంటి తరుణంలో ఆ రూపాయికి ఇచ్చే బియ్యాన్ని మరలా తిరిగి వీళ్ళు కొనుగోలు చేయటం, దానికి ఎంతకి కేజీ ఎనిమిది రూపాయలు కొనుగోలు చేయటం, మరలా అక్కడ నుంచి ఆ రైస్ మిల్లుకి తరలించి టన్నుల కొద్దీ బియ్యాన్ని వాటిని మరలా ఏదైతే గ్రైండ్ చేసి సన్న బియ్యం లాగా చేసి వాటిని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. దీని అంతటికీ వేదిక ఎక్కడో తెలుసా? కాకినాడ పోర్ట్.
ఇదే కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం తరలిస్తున్నారు అక్రమంగా అని చెప్పేసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కాదు, సంవత్సరంన్నర క్రితమే ఆయన చెప్పడం జరిగింది. దానిని పెద్దగా పట్టించుకోలేదు ఆ సమయంలో. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా, అవన్నీ వెలికి తీస్తుంటే వాస్తవాలే అని బయటకు వస్తున్నాయి. పైగా ఇక్కడ మీరు గమనించినట్లయితే చిత్తూరు జిల్లా నుంచి కాకినాడ వరకు కూడా గ్రీన్ ఛానల్ అని చెప్పేసి, గ్రీన్ ఛానల్ అంటే ఏంటో తెలుసా? ఏదైనా ఒక వాహనం వచ్చేటప్పుడు ఎక్కడా ఎవరు అడ్డపడకుండా ఉండాలి, ఎక్కడికక్కడ అధికారులు అప్రమత్తంగా ఉండి ఆ వాహనాలను పంపించేయండి పంపించేయండి అని చెప్పేసి అనాలి. అవి ప్రముఖంగా దేనికి ఉపయోగపడతాయి తెలుసా? ఎవరికైనా ఆరోగ్యానికి సంబంధించిన వ్యవహారాల్లో, ఉదాహరణకి ఎవరికైనా బ్రెయిన్ డ్యామేజ్ అయితే అవయవాలు దానం చేస్తే ఆ అవయవాలని ఇమ్మీడియట్గా తరలించాలి అన్నప్పుడు ఈ గ్రీన్ ఛానల్, అంటే ఉదాహరణకి నేను చెప్తుంది, అట్లాంటి సమయాల్లో వాడతారనమాట ఈ గ్రీన్ ఛానల్ అనేది. అంటే ఎక్కడా కూడా ఎవరు ఆపడానికి అవకాశం ఉండదు. సో ఆ విధంగా చిత్తూరు నుంచి కూడా ఈ బియ్యానికి సంబంధించిన వాహనాలన్నింటినీ కూడా ఎక్కడ ఎవరో చెక్ చేయకుండా ఎక్కడికక్కడ జిల్లాలో అధికారులను అప్రమత్తం చేసేసి పలానా వాహనం వచ్చేస్తుంది తరలించేసేయండి, ఎక్కడ ఆపకండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసి ఈ విధంగా కాకినాడ వరకు తరలించుకుపోవడం. ఆ కాకినాడలో అక్కడ వాటన్నిటిని కూడా రిఫైనింగ్ చేసేసి సన్నబియ్యంలాగా చేసి మరలా అక్కడి నుంచి అవి ఎక్స్పోర్ట్ చేయడం. అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి ఏ విధంగా ఉంది. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే కాకినాడలో ఎవరున్నారండి? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన హయాంలోనే ఇవంతా జరుగుతుంది, ఆయన కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతుంది. ఇక్కడ ఇంకో విచిత్రమైన విషయం ఏంటి అంటే ఇదే సివిల్ సప్లైస్కి సంబంధించి కార్పొరేషన్ చైర్మన్గా ఎవరున్నారు తెలుసా? ద్వారంపూడి భాస్కర్ రెడ్డి. ఆయన ఎవరో కాదు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు తండ్రి గారు. సో ఈ విధంగా వీటన్నింటికీ వీరు కారణమైతే, ఇవే కాకుండా ఆ కార్పొరేషన్ ద్వారా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు. మరి ఆ డబ్బంతా ఏమి చేశారు? పైగా ఇక్కడ రైతులకు చెల్లించవలసిన బకాయిలు పదహారు వేల కోట్ల రూపాయలు ఉంటే పోనీ రైతులకన్నా చెల్లించారా? అది చెల్లించాల. అంటే సుమారుగా యాభై వేల కోట్ల రూపాయలు, ఆ ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు, ఇక్కడ ఈ పదహారు వేల కోట్ల రూపాయలు, ఇదంతా కూడా ఎవరి ఖాతాలోకి వెళ్ళినాయి? వీటన్నిటిపైన కూడా సమాధానం రాబట్టవలసి ఉంది. అందుకనే మీకు మొదటి నుంచి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యవస్థ పైన కూడా విచారణ జరగాల్సిందే. విచారణ జరిగితే ఈ విషయాలు, ఈ అంశాలన్నీ కూడా తెరపైకి వస్తాయి. ఆ తెరపైకి వస్తేనే ఎన్ని వేల కోట్లు స్కామ్ జరిగిందో ఈ యొక్క పథకాల అమలు కింద అని చెప్పేసి అర్థం చేసుకోండి. మీకు గతంలో కూడా కొన్ని వీడియోస్లో నేను చెప్పాను, ఏదైతే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కదా, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి. ఈ పథకాలు ఐదు సంవత్సరాలు క్రమం తప్పకుండా ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు వెళ్ళాలి అంటే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరిగిన అవినీతిని చూసే రాష్ట్రంలో ఈ అవినీతికి సంబంధించిన సొమ్మంతా కూడా కక్కించగలిగితే ఖచ్చితంగా ఆ పథకాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాల పాటు ప్రజలందరికీ చేరవేయచ్చు అని నేను చెప్పేసి నేను గతంలో కూడా చెప్పా. సో ఇప్పుడు సాక్షాత్తు అదే జరుగుతూ ఉంది. సో ఏ విధంగా అయితే ఇక్కడ రేషన్ సరుకుల్లో ఎవరైనా ఊహిస్తారా? కందిపప్పు, పంచదార, పామాయిలు, పామాయిల్లో కూడా ప్రతి ప్యాకెట్కి, కేజీ ప్యాకెట్కి నూట యాభై గ్రాములు తగ్గుతుందట.
ఇది గత ప్రభుత్వ హయాంలో జరిగిన అనేక రకాలైన కుంభకోణాలు. సో ప్రతి దాంట్లో దోపిడీ. ఏదైతే పేదలకి ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి అన్నారో ఆ స్థలాల్లో కూడా విపరీతమైన ధరలు. అదేంటి పది లక్షలు ఎకరం ఉన్న స్థలానికేమో పాతిక లేకపోతే ముప్పై లక్షలు చెల్లించడం, అదేమిటి అంటే ప్రభుత్వ సొమ్ము, మిగతా వాళ్ళు వాటాలు వేసుకోవటం. సో ఈ విధంగా అక్రమాలు జరిగిపోతూ ఉంటే ఇంకా అప్పుల పాలవక రాష్ట్రం ఏమవుతుంది? వీళ్ళు మరి గతంలో ఏం భావించారో ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటాం కానీ, లేకపోతే ఇంకేమంత మనం బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ అకౌంట్లో డబ్బులు వేసేస్తున్నాం కదా, మనకి మళ్ళీ పట్టం కట్టేస్తారు, ఇక మనల్ని ఎవరు ఢీ కొట్టలేరు అనే ఉద్దేశంతో వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఎక్కడికక్కడ దోపిడీలు చేశారా, అక్రమాలు చేశారా, దౌర్జన్యాలు చేశారా? అదేవిధంగా భూ కబ్జాలు, ఎక్కడికక్కడ ప్రభుత్వ స్థలాలు కనపడితే కబ్జాలు చేయటం. సరే ఆ నాయకులు చేశారనుకుంటే వేరు, ఏకంగా పార్టీనే ఈ విధంగా అక్రమాలు కదా ఎక్కడికక్కడ పార్టీ ఆఫీసులు కట్టుకోవడాలు. సో ఇక వీళ్ళని అడిగేవాళ్ళు లేరు, అసలు మన రాజ్యాంగ పరంగా చేసింది లేదు, ఏమీ లేదు. డైరెక్ట్గా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నొక్కేసాము అన్నట్లుగా వీళ్ళు చేసిన పనితీరు కనపడుతుంది అని చెప్పేసి సదరు మంత్రి గారు అభిప్రాయపడ్డారు. నిన్న ఆయన మాట్లాడి మొత్తం కూడా కాకినాడ కేంద్రంగా ఈ విధంగా తరలించుకుపోతున్నారు, రేషన్లో ఈ విధంగా జరుగుతూ ఉంది అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తపరిచారు. అంటే ఆయన దగ్గర ఎవిడెన్స్లు అంటే ఆధారాలు లేకుండా ఏ విధంగా చెప్తారు? సదరు అధికారులు కూడా ఎక్కడికక్కడ తెల్ల మొఖాలు వేసిన పరిస్థితి. సో ఇప్పుడు ఆ నాయకులు ఎక్కడున్నారో మరి ఆ సమయంలో వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పైన అనేక రకాలైన వ్యక్తిగత విమర్శలు చేసి రాజకీయపరమైన అంశాలతో ఆయన మాట్లాడుతూ ఉంటే ఏదైతే పాలసీల పరంగా ఆ పాలసీలకు సమాధానం చెప్పకపోగా వీరందరూ మాత్రం ఇట్లా రివర్స్లో ఆయన పైన వ్యక్తిత్వ హననం చేయటం, చివరికి ఈ విధమైన వాస్తవాలు బయటకు వచ్చేసరికి ఇప్పుడు వారి పరిస్థితి ఏంటి, ఎక్కడుంటారు, దానికి ఏం సమాధానం చెప్తారో ఖచ్చితంగా చెప్పవలసింది. ఎందుకంటే గతంలో ఈ సివిల్ సప్లైస్కి సంబంధించి మినిస్టర్గా చేసింది ఎవరండి మొదటి క్యాబినెట్లో? కొడాలి నాని గారు. ఆయన మొదట్లో ఏం చెప్పారు? సన్నబియ్యం ఇస్తామన్నారు. తర్వాత ఏమన్నారు? సన్నబియ్యం ఇస్తామని ఎవడన్నాడు అని చెప్పేసి ఆయనే తిరిగి అన్నారు. ఆ తర్వాత ఇదే సివిల్ సప్లైస్కి సంబంధించి సెకండ్ క్యాబినెట్లో ఎవరయ్యారు? కారుమూరి నాగేశ్వరరావు గారు. ఆయన ఏదైతే ఒడ్డు తడిసిపోయినాయో వరదలు వచ్చేసిన సమయంలో అన్నప్పుడు మరి ఏమన్నారో మీకు తెలుసు కదా, అదే ఎర్రిపప్ప. మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా అంటే బుజ్జి కన్నా అని చెప్పేసి. సో ఇప్పుడు ఇంతమంది బుజ్జి కన్నాలు ఈ రకంగా ఇచ్చేస్తే ఇక దీనిని బట్టి పేద ప్రజల కడుపు ఏ రకంగా కొట్టారో అర్థం చేసుకోండి. ఓ పక్కన అన్న క్యాంటీన్లు తీసేసి, మరో పక్కన పేదవాడికి ఇచ్చే రేషన్లో కల్తీలు చేసేసి, మరి ఇక ప్రజలని ఏ విధంగా ఆడుకున్నారో ఐదు సంవత్సరాలుగా మీరే అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రేషన్ తీగలాగితే ద్వారంపూడి డొంక కదిలింది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.